Hi friends, welcome back to my channel RamyaRavi. Today special ఏంటంటే, నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, డీమార్ట్ టూర్ చేశాను కదా, అప్పుడు చెప్పాను కదా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను నేను ఏం తీసుకున్నాను అనేసి. అదైతే ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇట్లా నాకైతే 2 బ్యాగ్స్ అయితే అయ్యాయండి. చూడండి 2 బ్యాగ్స్. ఇంకా మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఎలా ఉంటుంది, మంత్లీ రావంగానే ఇక ఇది తెచ్చుకుంటాం కదా. అలాగే మాకైతే ఒక 2 బ్యాగులు అయితే నిండాయండి. ఓపెన్ చేసి అయితే మీకైతే చూపిస్తున్నాను నేనైతే ఏమేమి తీసుకొచ్చాను అనేది. అలాగే మీకు కూడా మంత్లీ ఎంత అవుతుంది ఏంటి అనేది నాకైతే కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇవైతే మా పిల్లలకైతే ఒక 2 బిస్కెట్ ప్యాకెట్స్ అండి. ఇవి ఎండుమిర్చి తీసుకున్నాను, పోపులకి వాటికి వీటికి యూజ్ అవుతుంది కాబట్టి అలా ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. తర్వాత ఇది ఒక చాక్ అయితే తీసుకున్నాను, నార్మల్గా ఇంట్లో ఉండేటి పని చేయట్లేదని ఒకటి రెడ్ పేస్ట్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇది మూవ్ అండి, మూవ్ స్ప్రే. తర్వాత మేమైతే మా సోప్స్ అయితే మైసూర్ శాండల్ అనమాట, అందుకే ఈ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. దీంట్లో 3 అయితే వస్తాయండి, పెద్దగానే ఉంటాయి, మాకైతే మంత్లీ వస్తుంది ఇది. చూడండి ఒకటి చాలా బాగుంటుంది ఈ సోపు. అంటే మేము వాడబట్టి ఒక 3-4 మంత్స్ అవుతుంది. నాకైతే మంచిగా అనిపించింది సోప్స్, అందుకే ఇవే తీసుకున్నాను నేనైతే. కాస్ట్ చూపెడదాం అనుకున్నాను కానీ నాకు కరెక్ట్ ఆ టైంకి అయితే దొరకలేదు. నెక్స్ట్ ఏంటంటే ఇవైతే ధనియాలు అయితే తీసుకున్నానండి. చూడండి, మీకు వీడియోలో చూపిద్దామనేసి అది క్లారిటీ అయితే మిస్ అయింది కొంచెం. 93 ఏమో పడిందండి అక్కడ కాస్ట్ చూడండి. నెక్స్ట్ అయితే ఇది గోధుమ రవ్వ అనుకుంటానండి. ఇప్పుడు క్లారిటీగా ఉంది చూడండి. మనకి కేజీ 42 ఉంటే నాకు 750 గ్రామ్స్ కాబట్టి 32 అయితే పడింది కాస్ట్. నెక్స్ట్ ఇదైతే ఉప్మా రవ్వ అండి. ఇది మనకి కేజీ 42 ఉంది, నేను తీసుకుంది కూడా కేజీ కాబట్టి మనకి 42 అయితే పడింది. నెక్స్ట్ అయితే ఇవి అటుకులు అయితే తీసుకున్నానండి. పిల్లలకి ఏమైనా స్నాక్స్ లాగా ఇట్లా ఏమైనా చేయొచ్చు అనేసి ఇలా అటుకులు అయితే తీసుకున్నాము. దీని కాస్ట్ అయితే నాకు 26 అలా పడింది. అంటే నేను కేజీ తీసుకోలేదు, కొంచెం తక్కువే తీసుకున్నాను. ఎందుకంటే వస్తే మళ్ళీ పురుగులు పడతాయి. ఏమంత ఆ మంతే కొంచెం కొంచెం తీసుకుంటామండి, ఎక్కువ స్టోర్ అయితే అస్సలు చేయనివ్వరు మా వారు. ఎందుకంటే అన్ని పురుగులు పడి ఖరాబ్ అయిపోతాయి అనేసి అలా స్టోర్ అయితే చేయనీయం. ఏ మంత్కి సరిపోయేటి ఆ మంత్కే తీసుకుంటామన్నమాట. ఇందాక చూపించింది ఇడ్లీ రవ్వ అండి. ఇప్పుడైతే ఇది శనగపప్పు.
మనకి కేజీ వచ్చేసి 760 ఉంది, కానీ మనకి హాఫ్ కేజీ అనుకుంటా 40 రూపీస్ పడింది. నెక్స్ట్ పల్లీలు అండి. మనకి ఇక ప్రతిరోజు చట్నీలు కాబట్టి పల్లీలు అయితే ఎక్కువ పడతాయి. నాకు ఆల్రెడీ కొన్ని ఉండే ఇంట్లో, అందుకే నేనైతే 1.5 కేజీ అయితే తీసుకొచ్చాను. మనకి కేజీ 130 అయితే ఉంది కాబట్టి మనకి 1.5 కేజీకి 204 అయితే పడింది మనకి. నెక్స్ట్ ఇది సింక్ కడగడానికి బ్రష్ అండి. ఇది పాతది ఖరాబ్ అయి ఉండే, అందుకే ఇంకోటి కొత్తది అయితే తీసుకున్నాను. ఇదైతే 100 పడిందండి మనకి. కాకపోతే స్ట్రాంగ్గా చాలా బాగుంది చూడడానికి. ఇది వర్మిసెల్లి మనకి సేమియా ఉప్మా ఇవైతే బాగా యూజ్ అవుతుందండి నాకైతే. అందుకే ఎక్కువ శాతం ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే. అందుకే అది 1.5 కేజీ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇది మనకి గోధుమ పిండి అండి. నేను ఇది కొంచెమే తీసుకున్నాను, ఎందుకంటే నేను మల్టీగ్రెయిన్ వాడతాను కాబట్టి కొంచెం అలా ఉండని అనేసి అయితే అదైతే తీసుకున్నాను. ఇంకా సమ్మర్ కాబట్టి మా పిల్లలు ఈ రస్నా కావాలన్నారు కాబట్టి ఇదైతే ఒక రస్నా ప్యాకెట్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇది చూపించాను కదా, ఈ విమ్ అయితే ఒక 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. ఇది జిప్పర్ ఓడోనిల్ అండి, బాత్రూంలో పెట్టేది, అదైతే ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ సాల్ట్, ఇది వచ్చేసి కందిపప్పు అండి. చూడండి మనకి 1 కేజీ వచ్చేసి 161 ఉంది. మనకి 330 గ్రామ్స్ కాబట్టి 101 అయితే పడింది దాని కాస్ట్ అయితే. ఇదేమో షాంపూ, హెడ్ అండ్ షోల్డర్. ఇప్పుడు ఒక బ్యాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకొక బ్యాగ్ అయితే ఓపెన్ చేద్దామండి. ఇంకో బ్యాగ్లో అయితే ఇంకా ఇదైతే మెయిన్ ఉండాలండి మా పిల్లలకైతే, మ్యాగీ అనేది కంపల్సరీ ఉండాలన్నమాట. పెద్ద ప్యాకెటే తీసుకున్నారు. అది ఒక 2-3 డేస్లో మొత్తం కంప్లీట్ చేసేస్తారు. అది 1 మంత్ వరకు అయితే అస్సలే ఉండదు. ఇంకా సమ్మర్ కాబట్టి ఈ బాటిల్స్ అయితే నాకు కొంచెం మంచిగా అనిపించాయి అనేసి తీసుకున్నాము. ఒకటి అంతే 39 పడింది. కాకపోతే కలర్స్ బాగున్నాయి, పైన క్యాప్ ఉన్నా కూడా లేనట్టు కనబడుతుంది, అందుకే ఈ 2 బాటిల్స్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ ఈ పౌడర్ అయితే తీసుకున్నాం. చిన్నదే తీసుకున్నామండి, మేము ఎప్పటికొకటి వాడము, ఏది నచ్చితే అది వాడుతూ ఉంటామన్నమాట. ఆయిల్ అయితే ఆల్రెడీ ఇంట్లో ఉండే కాబట్టి ఒక 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. ఒకటి గోల్డ్ డ్రాప్, ఒకటి ఫ్రీడము, రెండు కలిపి అయితే వాడతాను. నెక్స్ట్ అయితే ఇది జెమినీ టీ పౌడర్ అండి. ఇది వచ్చేసి మనకి లైజాల్ ఫ్లోర్ క్లీన్ చేసుకునేది. ఇది వచ్చి పాపడ్స్ అనమాట. ఆల్రెడీ ఇంట్లో ఉండే కొన్ని, అందుకే చిన్న ప్యాకెటే తీసుకున్నాను. ఇదేమో జీలకర్ర, ఫస్ట్ టైం నేను ఇలా విడిగా తీసుకున్నానండి. ఎప్పటికీ ప్యాకెట్సే తీసుకునేది, కాకపోతే ఇప్పుడైతే విడిగా అయితే తీసుకున్నాను. చూడండి దాని కాస్ట్ అయితే చాలా ఉంది, కేజీ 333 అంట.
ఇదైతే పారాషూట్ అయితే తీసుకున్నాను ఆయిల్. నెక్స్ట్ ఇది వాషింగ్ మిషన్ లిక్విడ్ అండి, ఏరియల్ ఫ్రంట్ లోడు 2 లీటర్స్ అయితే తీసుకున్నాను. ఇదైతే మాకు 1 మంత్ సరిపోతుంది. ఇంకా లాస్ట్కి అయితే ఇది బిల్ అనమాట. ఇంకా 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 చాలా తక్కువ, అంటే ఆల్రెడీ కొన్ని ఉన్నాయి కాబట్టి ఇంకా నేను కొన్ని కొన్ని అయితే తీసుకున్నాను. ఇలా అయితే జరుగుతుందంటే మంత్లీ మంత్లీ 3,500 అయితే అయిందనమాట. మీకే ఎలా జరుగుతుంది, మీకు ఎంత అవుతుంది మంత్లీ సరుకులు అనేసి నాకైతే కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు అయితే చాలా బాగా సపోర్ట్ చేశారు. ఇక మీదట కూడా మీ సపోర్ట్ అనేది ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మీరు ఏమేమి తీసుకుంటారు, ఏంటి, ఎంత అవుతుంది అనేది అయితే నాకైతే కొంచెం షేర్ చేసుకోండి. ఆ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేస్తే అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా మీ దాకా వస్తుంది. Thank you అండి. Thank you so much. Thanks for watching.